అందరికీ నమస్కారం. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఒక చక్కని వీడియోని మీకు అందించాలనే ఉద్దేశంతోనే 10 మందికి ఒక జిజ్ఞాసను రేకెత్తించేలాగా ఈ వీడియో చేయాలనే ఉద్దేశంతో దీన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇప్పటి ప్రపంచంలో ఉరుకులు పరుగులు అనేటువంటి జీవితంలో మనం ఉన్నాము. మన పిల్లలకి మనం చదువుకున్న చిన్నప్పటి వయసులో కంటే కూడా ఇప్పుడు వాళ్ళ జీవితం చాలా ఫాస్ట్గా జరుగుతుంది. ఉదయం లేవగానే టకాటకా రెడీ అవ్వడం, చకా చకా బుక్కులు సర్దుకోవడం, టకాటకా బస్సుకి వెళ్ళి పరిగెత్తి వెళ్ళిపోవడం, సాయంకాలం రాగానే మళ్ళీ పుస్తకాలు ముందు వేసుకోవడం, చకా చకా హోంవర్క్ రాయడం. అంటే ఇక్కడ వాళ్ళకి ఏవైనా విషయాలు కొన్ని తెలియచేయాలనేటువంటి ఒక ఆకాంక్ష మనకున్నటువంటి ఈ నాగరిక జీవన శైలిలో సమయం లేకపోవడం వలన వారికి ఎటువంటి విషయాలను కూడా క్లుప్తంగా తెలియచేయలేకపోతున్నాం. అది విషయం. అలాంటి పరిస్థితులలో ఒక మంచి విద్యావంతుడు, పర్యావరణవేత్త, మనసున్న మనిషి ఎస్కే లెనిన్ బాబు గారు ఈ యొక్క విలువల బడి అనేటువంటి ఒక సదుద్దేశంతో దీన్ని స్థాపించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం పిల్లల్లో మానసికపరమైన, శారీరకపరమైనటువంటి మంచి ఆలోచనలు, మంచి అలవాట్లు, వ్యాయామము, ఆటలు, వాళ్ళలో ఏకాగ్రతను పెంచేటువంటి విధంగా యోగా, పర్యావరణం పట్ల వాళ్ళకి బాధ్యతను కలిగించడానికి కొన్ని పర్యావరణ కార్యక్రమాలు, అలాగే ప్రకృతి పైన వాళ్ళకి అవగాహన కల్పించడం, వ్యవసాయం పట్ల వారి యొక్క ఇష్టాన్ని గుర్తించి వారిలో కలిగేటువంటి అనుమానాలను నివృత్తి చేయడం, చెట్ల పెంపకం, సామాజికంగా పెద్దల పట్ల గౌరవం మరియు వారిలో స్నేహభావం, అన్ని విషయాలపైన వాళ్ళలో జిజ్ఞాసను పెంపొందించి వాటిని వారికి ఆచరించేటట్లుగా తర్ఫీదునిచ్చి భావి భారత పౌరులుగా మంచి సమాజానికి ఒక చక్కటి యువతను అందించేటువంటి ఉద్దేశంతో ఈ విలువల బడి అనేటువంటి కార్యక్రమాన్ని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన అనంతపురం డిస్టిక్లో చేపట్టడం జరిగింది. దీనికి చాలామంది దాతలు వారి వారి సహకారాలు, సహాయ సహకారాలు అందిస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రోత్సహిస్తున్నారు. అలాగే ఎక్కువ ప్రతిఫలాపేక్ష లేకుండా ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్దేటువంటి ఒక ఉత్సాహకరమైనటువంటి వాతావరణాన్ని వాళ్ళకి కల్పించి, వారికి చదువుకోవడానికి పుస్తకాలు, ఆడుకోవడానికి బొమ్మలు, మరియు వారు చక్కగా ప్రతి విషయాన్ని తెలుసుకుని, అవగాహన చేసుకుని వాటిని ఆచరణలో పెట్టేటువంటి ఆ యొక్క పరిసరాలలో పల్లెటూరి గ్రామీణ ప్రాంతాల్లో ఈ యొక్క విలువల బడిని చేయడం జరుగుతుంది. మీకు దాని గురించి పరిచయం చేస్తాం, రండి.
ఎస్కే చారిటబుల్ ట్రస్ట్ ద్వారా గేట్స్ ఇంజనీరింగ్ కాలేజ్ వారి సహకారంతో విలువల బడి, మలయనూరు గ్రామం. ఎస్కే చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు ఎస్కే లెనిన్ బాబు సార్ గారు ఈ మలయనూరులో విలువల బడి 18/5/2023న ప్రారంభించబడింది. ఈ బడిలో 1వ తరగతి నుండి 9వ తరగతి వరకు పిల్లలు ఉంటారు. ఈ బడి గ్రామీణ ప్రాంతాలలో ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థుల కోసం నిర్వహిస్తున్నారు. వారితో పాటు వేరే పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు కూడా చేరవచ్చు. కుందుర్పి మండలంలో 20 పాఠశాలలు నడుస్తున్నాయి. ఈ బడి సాయంత్రం 5 గంటల నుండి 8 గంటల వరకు నిర్వహించబడుతుంది. విలువల బడి యొక్క ముఖ్య ఉద్దేశం విద్యార్థులు విలువలతో కూడినటువంటి విద్యను అభ్యసించడం, విద్యార్థులలో నైతిక విలువలను నేర్పించడం, నైతిక విలువలు అమ్మా నాన్న పెద్దలను గౌరవించడం, వారి ఆశీర్వాదం తీసుకోవడం, వారు చెప్పినట్లుగా నడుచుకోవడం, క్రమశిక్షణతో కూడినటువంటి విద్యా విధానాన్ని అభ్యసించడం, చక్కని ఆటలు, పాటలు, వ్యాయామం, యోగా, ధ్యానం, అలాగే పిల్లలందరూ కూడా వారి యొక్క ఏకాగ్రతను పెంచుకునే విధంగా వారికి తర్ఫీదును ఇవ్వడం, వారిలో వస్తున్నటువంటి మంచి ఆలోచన విధానాన్ని వారిలో పెంపొందించడం, అలాగే శారీరకంగా దృఢంగా ఉండేందుకు మంచి మంచి ఆటలు పోటీలు పెట్టడం మరియు వారిని ప్రోత్సహించడం, అలాగే లైబ్రరీలో ఉన్నటువంటి పుస్తకాలను బాగా వారిలో చదివేలాగా జిజ్ఞాసను ఏర్పరిచి వారిలో పఠనాసక్తిని పెంచడం, వీటితో పాటు ఆహారాన్ని తీసుకునే ముందుగా ప్రార్థన మరియు ఆహారాన్ని మనకు పండించినటువంటి రైతుల యొక్క వారి విషయాల గురించి తెలుసుకోవడం, చిన్న వయసులోనే మ్రొక్కై వంగనిది మానై మృంగునా అని పెద్దలు చెప్పిన సూక్తి ప్రకారంగా చిన్నప్పటి నుంచి పెద్దల పట్ల గౌరవ మర్యాదలు, వృద్ధుల పట్ల సేవా తత్పరత, అలాగే వికలాంగులకు సేవ చేయడం లాంటి సమాజ సేవ విషయాలపైన వారిలో అవగాహన కల్పించి పర్యావరణం పట్ల కూడా పిల్లల్లో స్పృహ కలిగించి వారిలో ప్రకృతి, మొక్కల పెంపకం, అదేవిధంగా వ్యవసాయం, పండ్ల తోటలు, అన్నీ వ్యవసాయేతర సంబంధించినటువంటి విషయాలన్నింటినీ కూడా వారికి ప్రత్యక్ష పరిచయం చేసి వాటిని గురించి వివరించడం. ఇక్కడ తయారు చేస్తున్నటువంటి ఈ సీడింగ్ బాల్స్, వీటిని విత్తన గోళీలు, ఈ విత్తన గోళీలన్నీ కూడా వీటిని సేంద్రియ విధానంలో ఈ విత్తనాలన్నింటినీ బాల్స్ లాగా చేసి వీటిని ఖాళీ ప్రదేశాల్లోనూ, వ్యవసాయేతర గట్ల మీద, బీడు భూముల్లోనూ, ఊరి వెలుపల చుట్టూ వెదజల్లినప్పుడు పిల్లలు చక్కగా వాటిని ఆదివారాంతరాల్లో వీటిని చుట్టూ వెదజల్లడం వలన అవి వర్షాకాలంలో మొలకెత్తి అవి చెట్లుగా మారి చక్కగా వృక్షాల యొక్క సంఖ్యను పెంచేందుకు పిల్లలు ఈ కార్యక్రమాన్ని విలువల బడి ద్వారా కొనసాగిస్తున్నారు. దాదాపుగా 30,000 వృక్షాలను, విత్తనాలను వీళ్ళు వెదజల్లడం జరిగింది. అదేవిధంగా పిల్లల్లో చిత్రలేఖనం, వారి చిన్ని చిన్ని చేతులతో వారికి మనసులో ఉండేటువంటి ఆ యొక్క ఊహ రూపాలని బొమ్మల ద్వారా తీసుకొచ్చి వాళ్ళు ఉత్సాహాన్ని రేకెత్తించే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. వారి చేతుల మీదుగా వారికి చిన్న చిన్న కళాకృతులను కూడా ఏ విధంగా తయారు చేయాలో తర్ఫీదునివ్వడం కూడా విలువల బడి చేస్తూ ఉంది. ఇక ప్రతి నెల మూడవ శనివారం పేరెంట్స్ మీటింగ్ నిర్వహించడం, పిల్లల చదువుల పట్ల వారి ప్రవర్తన పట్ల మార్పును గురించి పేరెంట్స్తో చర్చించడం కూడా ఈ విలువల బడి చేస్తూ ఉంది. మరియు బాలసభ అనేటువంటి కార్యక్రమాలను నిర్వహించి ఈ కార్యక్రమంలో పిల్లలు తమ నేర్చుకున్నటువంటి పాటలను, కథలను, నృత్య ప్రదర్శనను, ఏకపాత్రాభినయాలను ఏ విధంగా వారు కొత్త విషయాలను అన్వయించుకున్నారనేటువంటి విధానాన్ని కూడా ప్రదర్శిస్తారు. అలాగే జాతీయ పండుగలు వచ్చినప్పుడు స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం, బాలల దినోత్సవం, ఉపాధ్యాయ దినోత్సవం, గాంధీ జయంతి, వర్ధంతులు లాంటి గొప్పతనాన్ని మన దేశానికి చేసినటువంటి సేవలను పిల్లలకు చెప్పి వారిలో దేశభక్తిని కూడా పెంపొందించేటువంటి కార్యక్రమాలని ఈ విలువల బడి కొనసాగిస్తుంది. అలాగే నేచర్ వాక్, ప్రతి ఆదివారం విద్యార్థులతో యోగా, వ్యాయామం, కథల పుస్తకాలు, నేచర్ వాక్ తీసుకెళ్ళి ఆటలు, పాటలు, కథలు చెప్పడం, సాంస్కృతిక కార్యక్రమాలన్నింటినీ గురించి కూడా వాళ్ళకి వివరించడం జరుగుతూ ఉంది. ఈ పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్లాస్టిక్ కూడా వినియోగం తప్పకుండా తగ్గించుకుని ప్లాస్టిక్ అవగాహన కార్యక్రమాన్ని కూడా పిల్లల ద్వారా విలువల బడిలో తెలియజేయడం జరుగుతూ ఉంది. మన పర్యావరణ పరిరక్షణ కాపాడుకుంటూ సమాజానికి చక్కని సేవను అందిస్తూ భావి తరాలకు స్ఫూర్తిగా ఒక మంచి యువతను తయారు చేయాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఈ విలువల బడి ఏర్పాటు చేయడం జరిగింది.
వారి యొక్క చిన్ని మనసుల్లో విలువల బడి యొక్క ప్రత్యేక ముద్ర ఎప్పుడూ కూడా వారి భవిష్యత్తులో తోడుగా ఉంటుందనేటువంటి విషయం తప్పక ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. పిల్లల్లో చదువుతో పాటు విలువలు కూడా ఎంత అవసరమో మనము చెప్పనక్కర్లేదు. ఈ గౌరవ ఉపాధ్యాయులు శ్రీ మల్లికార్జున గారిచే ఈ విలువల బడి కొనసాగుతూ ఉంది. వారు తమ శాయశక్తుల పిల్లల భవిష్యత్తు కోసం కష్టపడుతున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము మన ఛానల్ ద్వారా. అలాగే పిల్లల యొక్క సేవా దృక్పరత అనేది కూడా మొన్న వయనాడు బీభత్సం జరిగినప్పుడు, అలాగే మొన్న విజయవాడ వరదల్లో ఎంత తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొన్నారో ప్రజలు అందరికీ తెలిసిన విషయమే. అలాంటి సమయంలో కూడా చిన్నపిల్లలు అందరూ కలిసి వారు నెల నెల 10, 20 కూడబెట్టినటువంటి డబ్బులతో పాటు ప్రజలతోనూ మరియు వారి చిట్టి చేతుల మీదుగా సుమారుగా ఒక 84,000 రూపాయలను ఈ వరద బీభత్సానికి, వయనాడు సహాయ నిధికి అందచేయడం జరిగింది. ఎంత వారు మనసులో ఈ విషయం చాలా నిగూఢంగా నిక్షిప్తమైపోతుంది. ఎప్పుడు ప్రమాదాలు జరిగినా కూడా వారి పట్ల సమాజ బాధ్యతగా వారు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం చాలామంది దీన్ని చూసి సంతోషపడుతున్నారు. అలాగే గౌరవ ఉపాధ్యాయులు శ్రీ మల్లికార్జున గారికి కూడా ఊరి ప్రజలందరూ చాలా చాలా కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ పిల్లలను చక్కని క్రమశిక్షణలో ఉంచి వారి భవిష్యత్తును ముందుకు తీసుకెళ్తున్నారని చాలామంది వారి వారి సంతోషాలను వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇలాంటి భవిష్యత్తులో మరిన్ని చేయాలని చెప్పేసి శ్రీ ఎస్కే చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులైనటువంటి లెనిన్ బాబు సార్ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలను అందరూ తెలియజేస్తూ వారి సంతోషాన్ని తెలియపరుస్తున్నారు. వారికి భగవంతుడు మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ కలకాలం ఇలాంటి మంచి పనులు వారి చేతుల మీదుగా మరిన్ని చేయాలనేటువంటి ఆశావాద దృక్పథంతో వారందరూ కూడా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. వారు అనేక పరమైనటువంటి బహుకళా నిపుణులు, అలాగే మంచి మనసున్న సహృదయవాది, పిల్లల భవిష్యత్తుకై నడుం బిగించినటువంటి సేవా తత్పరుడు, సంతోషంగా ఉండాలని కోరుతూ.
చూశారు కదా, ఇలాంటి మంచి మన ఇలాంటి విలువల బడులు మరిన్ని చాలా అవసరం.
చాలామంది మంచి విద్యార్థులను తయారు చేయడానికి ఇక్కడి నుంచే వాళ్ళు మన దేశానికి అత్యున్నతమైనటువంటి ప్రయోజకులుగా తీర్చిదిద్దుతారు ఉపాధ్యాయులు. అటువంటి ఉపాధ్యాయులందరికీ ధన్యవాదాలు తెలియచేసుకుంటూ మన ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. సపోర్ట్ చేస్తున్నందుకు చాలా సంతోషం. Thanks for watching. Satheesh Babu Bantroth.